రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న బృహత్తర పథకం జగనన్న పాల వెల్లువ అని, అమూల్ సంస్థ అనుబంధంతో పాడి రైతులకు మంచి గిట్టుబాటు ధర కల్పించి పాలు కొనుగోలు చేయడం ద్వారా వారికి ఆర్థిక పరిపుష్టి కలిగించడం జరుగుతోందని, పాడి రైతులకు దీనిపై అవగాహన కల్పించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం చిన్నగొట్టిగల్లు మండలం నల్లపరెడ్డిపల్లి, చెరువుముందలపల్లి గ్రామాల్లో పాల సేకరణను పరిశీలించి చిన్నగొట్టిగల్లు బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్ బిఎంసియును సంబంధిత అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ జగనన్న పాల వెల్లువ కింద పాల సేకరణ ద్వారా కలిగే ప్రయోజనాలను క్షేత్రస్థాయిలో మహిళా పాడి రైతులకు వివరించి అవగాహన కల్పించాలని సూచించారు. ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఏఎంసీయుల్లో అమూల్ సంస్థకు పాలను పోయడం ద్వారా కలిగే ప్రయోజనాలను క్షేత్రస్థాయిలో అందరూ పాల ఉత్పత్తిదారులకు వివరించాలని, ఇందులో ప్రమోటర్స్ కీలక పాత్ర పోషించాలని అన్నారు. ప్రైవేటు డైరీలకు పాలు పోయడం ద్వారా ఎంత ఆదాయం వచ్చింది, అమూల్కు పాలు పోయడం ద్వారా ఎంత ఆదాయం లాభం వచ్చిందనే తేడాను, ప్రయోజనాలను గురించి క్షేత్రస్థాయిలో అందరూ పాల ఉత్పత్తిదారులకు అర్థమయ్యేలా వివరించాలని తెలిపారు. ఇప్పటికే ఏఎంసీయులకు పాలు పోస్తున్న మహిళా పాడి రైతులు వారి తోటి మహిళా రైతులకు ఈ వివరాలు చెప్పాలన్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ఎంతమంది పాడి రైతులున్నారు, ఎన్ని లీటర్ల పాలు ఏఎంసీయులకు పోస్తున్నారు, లీటర్కు ఎంత ఆదాయం లాభం వస్తోంది తదితర వివరాలను జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. పాడి రైతులు వివరిస్తూ ప్రైవేటు వారు సుమారు 34 రూపాయల లోపు ఇస్తున్నారని, రేటుకు పరిమితి ఉంటుందని తెలుపుతూ అమూల్ ద్వారా 34 నుండి 47 రూపాయల వరకు కూడా అందుతుందని హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆటోమేటెడ్ కలెక్షన్ ద్వారా పాల క్వాంటిటీ, నాణ్యత, ఫ్యాట్ శాతం, ధర ఆటోమేటిక్గా పాల కలెక్షన్ సమయంలోనే అవి సంబంధిత రైతుకు సంక్షిప్త సందేశాలు అందుతున్నాయని, ఇది డైరీ డెవలప్మెంట్ సర్వర్కు అనుసంధానమై వారికి కూడా సమాచారం వెళుతుందని, దీని ద్వారా ఎంతో పారదర్శకంగా మధ్యవర్తులు లేకుండా పాడి రైతులకు మేలు కలుగుతుందని అన్నారు. అధికారులు వివరిస్తూ మొదటి ఫేజ్ కింద 3 మండలాల్లో 79 ఏఎంసీయులు 7 రూట్లకు ఏర్పాటు చేయడం జరిగిందని, ఫేజ్ 2 కింద 8 రూట్లు 101 ఏఎంసీయూల ఏర్పాటుతో చిన్నగొట్టిగల్లు బీఎంసీయూ పరిధిలో గ్రామాల్లో పాల సేకరణ ప్రారంభమైందని, ఇందులో 49 గ్రామాలకు గాను సుమారు 2064 మంది పాడి రైతులకు లబ్ధి చేకూరనుందని, సుమారు 1593 మంది రైతులు చిన్నగొట్టిగల్లు మండలానికి చెందిన వారు కాగా సుమారు 400 మంది ఎర్రావారిపాలెం గ్రామానికి చెందిన వారని తెలిపారు. సభ్యులు ఆటోమేటెడ్ మిల్క్ కలెక్షన్ సెంటర్లో పాలు పోయడం నేటి నుంచి ప్రారంభమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార శాఖ అధికారిని లక్ష్మి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవికుమార్, చిన్నగొట్టిగల్లు బీఎంసీయూ అమూల్ సంస్థ procurement head Nikunj, incharge Srikanth, MPDO Devendrababu, పాడి రైతులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా జగనన్న పాల వెల్లువ జిల్లా కోఆర్డినేటర్ నవీన్ తదితరులు పాల్గొన్నారు.